Hi friends, good afternoon అందరికీ. ముందుగా గురు పూర్ణిమ శుభాకాంక్షలండి. ఆషాఢ మాసంలో వచ్చే పూర్ణిమ గురు పూర్ణిమ అంటారండి. ఈరోజు గురువారం రావడంతో సాయిబాబా గుళ్ళన్నీ మారుమోగిపోతున్నాయండి భక్తితో. చాలా జనాలు కూడా ఉంటున్నారు, రద్దీగా కూడా ఉంటుంది. అది గురువారం రోజు రావడం. గురు పూర్ణిమ రోజు ఎక్కువ దత్తాత్రేయ స్వామి కానీ గురు సాయిబాబా టెంపుల్ కానీ వెళ్తాం కదండి. ఇక్కడైతే బోధనలో ఉండే సాయిబాబా టెంపుల్కి అయితే నేనైతే వెళ్ళానండి. గుడి చాలా బాగుంటుంది. ఇక్కడ రష్ కూడా చాలా ఉన్నారు. ఈ ఆలయంలో చాలా రకాల దేవాలయ అన్ని రకాల దేవుళ్ళు అయితే ఉన్నాయండి. శ్రీకృష్ణుడు కానీ, దత్తాత్రేయుడు కానీ, విఘ్నేశ్వరుడు, నాగేంద్రుడు, అలాగే సాయిబాబా ఇలా షిరిడిలో కూడా ఉంటుంది కదండి. అలాంటి విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంది. ఈ రోజైతే జనాలు రద్దీగా కూడా ఉన్నారు. నవగ్రహాలు కూడా ఉన్నాయి. అన్ని రకాల దేవుళ్ళను కూడా ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. కార్తీక మాసంలో ఇక్కడ ఉసిరి చెట్టు ఉండడం వల్ల ఎక్కువ జనాలు వచ్చి పూజలు చేసుకుంటూ ఉంటారండి. ఇది సాయిబాబా అలంకారం కానీ సాయిబాబా దర్శనం చూడండి ఎంత బాగుందో కదా. గురువారం రావడం, అది గురు పూర్ణిమ రావడం, జనాలు అయితే చాలా భక్తులు అందరూ ఎక్కువగా వచ్చారు. నేనైతే బాబాని దర్శనం చేసుకున్నాను. ఇలా అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని అయితే కోరుకున్నానండి. మీరు కూడా అందరూ సాయిబాబాని ఒకసారి దర్శనం చేసుకోండి. గురు పూర్ణిమ అంటే ఏమిటి అసలు? గురువు అనగా ఉన్నత స్థితిను స్థితి ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి చేర్చేవాడే గురువు. ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి, ఉన్నత స్థాయికి చేర్చేవాడే గురువు. వివేకం విచక్షణ నేర్పించేవారు గురువు. మనలో ఉండేటటువంటి అజ్ఞాన అహంకారాన్ని జ్ఞాన జ్యోతితో తరిమి కొట్టేవాడు గురువు. అందుకే మన శాస్త్రం మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. తన్ తల్లి తండ్రి తర్వాత ఆచార్య అంటే గురువుకి స్థానాన్ని ఇచ్చారండి. ఇది మన దేశంలో ఉన్న ఒక ప్రత్యేకత అనుకోవాలండి. తల్లి చాలా ముఖ్యం, తండ్రి ముఖ్యం. తర్వాత మనిషి ఎదగాలన్నా, మనిషి ఒక మెట్టు ముందుకు వెళ్ళాలన్నా ఫస్ట్ మనను గురువేనండి. గురువే మూల కారణం. అలాగే మనం ఏ పని చేయాలన్నా ఎంతో కొంత చదువే కావాలి కదండి. ఆ చదువు మొదట తల్లి నేర్పిస్తుంది, తర్వాత గురువే కదండి. జీవితంలో ముందడుగు వేయాలన్నా, మనం ఒక పేరు రాయాలన్నా, ఒక సంతకం పెట్టాలన్నా ముందుగా గురువు నుంచే స్టార్ట్ అవుతుంది. అలాగే కొంతమంది గురు ఉపదేశం కూడా తీసుకుంటారు, శిష్యులు కూడా అవుతూ ఉంటారండి. గురువు అనేవారు అందరికీ ఉంటారు. గురువుకి మన తెలంగాణ మన భారతదేశంలో ఒక ప్రత్యేక స్థానం అయితే ఉందండి. ఆ కాలంలో పురాణాల కాలంలో కూడా గురువుకి ఒక ప్రత్యేకమైన ఉండేది. ఏకలవ్యుడు కో శిష్యుడు కోరాడు కదండి, అప్పుడు కూడా అలాది గురువు సంబంధమే కదండి. ప్రతి గురు పూర్ణిమ అంటే గురువులకు సంబంధించింది. అలాగే ఎక్కువ దత్తాత్రేయ స్వామికి కానీ ఇలా సాయిబాబా గుడికి కానీ వెళ్తూ ఉంటారు. ఈ నేను దర్శనం చేసుకున్న సాయిబాబా గుడిలో అయితే అన్ని రకాల అన్ని చాలా మంది దేవాలయ ఉప ఆలయాలు ఉన్నాయండి. మొదట విఘ్నేశ్వరుని దర్శనం చేసుకొని ఇలా రాధాకృష్ణుని దర్శనం చేసుకున్నాను. ఈ రోజు భక్తులు కూడా చాలా ఎక్కువగా ఉన్నారండి. చిన్న పెద్ద అని తారతమ్యం లేకుండా అందరూ దర్శనానికి అయితే వచ్చారు.
ఈ ప్రతి ఒక్క ఆలయంలో కూడా ఈరోజు ప్రసాదం కింద అన్నం అయితే అన్న సమరాధన అయితే చేకూరుతున్నారండి. జనాభాలు కూడా అందుకే ఎక్కువగా అనిపిస్తున్నారు. నేనైతే భగవంతుని అయితే దర్శనం చేసుకున్నాను. చాలా బాగా అయింది దర్శనం. ఇది సాయిబాబా గుడిలో ఎక్కువగా జరుగుతుంది, దత్తాత్రేయలో ఎక్కువగా జరుగుతుంది. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటూ ఉంటాం కదండి. గురువుకి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. తల్లి తర్వాత తండ్రి తర్వాత ఇచ్చిన స్థానం గురువు అండి. మన భారతదేశంలో చాలా పురాణాల గతం కాలం నుండి ఇప్పటి వరకు నడుస్తూనే ఉంది. కానీ ఈ మధ్య కాలంలో గురువులంటే విలువ లేకుండా అయిపోతుంది. గురువులంటే మర్యాద లేకుండా కొన్ని ప్లే ప్లేస్లలో కూడా జరుగుతుందండి. కానీ మనమైతే ఇప్పటికీ మనం చదువు చెప్పిన గురువునైనా, మనకు బోధన నేర్పించిన గురువునైనా మనం శిష్యుర శిష్యులం కాబట్టి శిష్యులాగే ఉండాలండి. గురువుకి ఎప్పుడైనా సరే మనం ఒక విలువనివ్వాలి. వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నా మనం ఏ స్థాయిలో కాదండి. వాళ్ళకి ఎప్పటికైనా గురువు గురువు స్థానాన్నే ఉంటాడు. కాబట్టి మనం ప్రతి ఒక్కరికి మర్యాద ఇవ్వాలి, మర్యాద పొందాలి. మన మర్యాద కానీ మన ఓర్పు నిదర్పణం కూడా క్రమశిక్షణ పైనే ఆధారపడి ఉంటుంది కదండి. అవి మొట్టమొదట నేర్చుకునేటివి గురువు దగ్గరే. గురువు మంచిగా ఉండాలి.